దేవి లక్ష్మీదేవి ఏ రాంబాయమ్మ పేరు చెప్పితే రాజ్యము కదులురా. అయ్య మహమ్మద్రి, రాంబాయి లక్ష్మీదేవి ఇరువురు అక్కల చెల్లెలు.
ఆ రాంబాయి దేవి, లక్ష్మీదేవి. సరే, ఆ
అదేగాక ఈ నేటి దినమున ఈ సభ మంది కౌరు నన్ను పిలిపించి ఉన్నారా?
మీ అన్నయ్యకు సూర్యచంద్ర మహారాజు పిలిపించాడయ్యా.
అలాగే బయలుదేరదాంరా.
సరే.
ఆ తనుమునే తన మాల విషాడే తను చందురాజు. అయ్యి ఒకటి రెండు మూడు అన్న మాలకే చార వచ్చాడే తను చందురాజు అనేనా.
చల్లగా నిన్ను వందనమయ్యా తమ్ముడా ధని చంద్రరాజా,
మహాభాగ్యమన్నయ్యా అనయ్య చూసింది రాజా, ఈ నేటి దినమున ఈ సభ ముందు నన్ను ఎందుకు పిలిపించి ఉన్నావనయ్యా?
తమ్ముడా ధని చంద్రరాజా. ఆహా, అలాగే ఆలకించబడవయ్యా తమ్ముడా ధని చంద్రరాజా. రా తమ్ముడా ధరణి చంద్రుడా వివరము తెలుపుదురా. రా తమ్ముడా ధరణి చంద్రుడా మేలు మేలు యో మేలు తమ్ముడా మేలు జరుగునా ఢిల్లీ వేరి కాచారి నుండి జాబులొచ్చినాయి. జాబు చూసిన తక్షణమే మనం ఢిల్లీకి పోవాల. తమ్ముడా ధరణి చంద్రరాజా, ఆయన కడ్డీల మీద కచ్చారి నుండి జాబులు వచ్చి ఉన్నాయి.
అనయ్య చూసింది రాజా. ఆడు ఆహా ఆడు
ఆ జాబు చూసిన తక్షణమే మనం ఆ కడ్డీలు వేరే కచ్చారు పోవాలి తమ్ముడా.
అన్నయ్య చూసింది రాజా, ఆ ఢిల్లీ వరకు చేరబోగానే మనకి ఏమి లాభం ఉండయ్యా?
ఆహా, అలాగే ఆలకించబడవయ్యా. వాడి గుర్రాన్ని బట్టి ఆ సంపాది తీస్తే ఈ నమరాజాని వాడు ఐదు కోట మైదాపురం ఈ నమరాజు. వాడు నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యాలు వాడు పట్టిన కత్తి ఎక్కిన గురము ఈ నమరాజా.
కూతురున్నదే పట్టపురాణి ఈనాముతో పెళ్ళి. తమ్ముడు చంద్రరాజా, వాడి గుర్రాన్ని బట్టి సవారు కావచ్చు ఎడల ఐదా కోట మైదా పురము నాలుగు రాజ్యముల ఒక్క రాజ్యం.
అన్నయ్య చూస్తుంది రాజా. అవును. శబాస్. అవును.
వాడు పట్టిన కత్తి, వాడు ఎక్కిన గురువు ఇనాము రాసి ఉన్నాడు.
ఆహా. అవును. ఆహా.
అటు ఇదురు కాక వాడి కూతురున్నది ఆ పట్టపురాణి మనిషి మనకు ఇనాముతో వివాహం చేస్తానని లేఖలో రాసి ఉన్నాడు తమ్ముడు చంద్రరాజు.
అవును. అన్నయ్య చూస్తుంది రాజా.
తమ్ముడు చంద్రరాజు,
ఇప్పుడు అలాగే పోయి గుర్రాన్ని బట్టి సవారు కాంచుదామన్నయ్యా.
తమ్ముడు చంద్రరాజా, మన రాజువారి వంశమున ఒక సిద్ధాంతం కలదు.
ఏమిటి? ఆహా. ఏమది?
ఇల్లాల వాక్యలాడితే ఇల్లు ఎల్లము, కన్నతల్లి వాక్కులాడితే గడప కూడా దాటము.
ఆహా. అవును.
ఇప్పుడే నా భార్యను ఐదవని పిలిపించి మనకు దీవెనలు గైకొని అడి పిమ్మటైనా ఆయనకి వేరే కచేరికి వెళ్దాం తమ్ముడా.
అన్నయ్య చూస్తుంది రాజా. పరిపరి వివిధ పనులు చెప్పిన విన్న నొప్పిని చాలడు. ఆ టిప్పుల సుల్తాన్ గుర్రాన్ని బట్టి మనం సవారిగా ఉంచాలన్నయ్యా.
తమ్ముడా వద్దురా నా చిన్ని తమ్ముడా, ఇంత కోపం వలదురా, ఇంత కోపం వలదురా, నీకింత తాపం.
ఛీ! ఏంటి మాటలు అన్నయ్యా?
కన్న తల్లి వాకులేక గడప దాట వలదురా, ఇల్లాలు వాకులేనిదే ఇల్లు.
ఛీ! ఏంటి మాటలు అన్నయ్య పలుకుతున్నారు నువ్వు? ఎంత వాడు టిప్పులు సుల్తాన్ గాడు
తల్లిదండ్రి గురువు మాటలు తప్పక అలకించరా,
విన విని చాలనన్నయ్య.
వారి మాటలు విన్న తమ్ముడ మోక్షము సుగును మనకురా.
ఛీ! ఏంటి మాటలు అన్నయ్య?
వద్దురా నా చిన్ని తమ్ముడ, ఇంత కోపం వలదురా,
నా చిన్ని తమ్ముడు ఎంతో కోపం వలదురా.
ఇంత కోపం వలదురా, నీకింత తాపం.
ఛీ! ఏంటి మాటలు అన్నయ్య?
తమ్ముడ సిద్ధరాజా, నీ వయసులో చిన్నవాడు, నీకింత కోపం వలదయ్యా.
అన్నయ్య. ఆహా.
ఎప్పుడే నా భార్యను రాంబాయి దేవుని చిటికలో పిలిపించి జీవన గైకొని ఆ యొక్క వేరే కచేరికి వెళ్ళవలను తమ్ముడా.
అవును. ఆహా. అన్నయ్య చూసింది రాజా.
తమ్ముడా,
నీ ఆజ్ఞ ప్రకారంగానే అలాగనే అన్నయ్య.
ఇప్పుడే మీ వదిన రాంబాయి దేవుని నేను పిల్లంపెదను. ఆ స్థానం మన కొలువు తెరవయ్యా.
అలాగనే అన్నయ్య.
అవురా మహామంత్రి.
ఓ వెంకటగిరి బంగారు స్వామి అంతా తెలిసింది లేరా, అప్పు చేయొద్దులేరా. అప్పు కళ్ళకు గొలుసులు జారా, చేతికి గాజులు జారా, కళ్ళకు గొలుసులు జారా. అట్లే నువ్వు వచ్చేటప్పుడు పిల్లదానికి గౌను జారా, ఏమి దేవద్దు లేరా. ఓ వెంకటగిరి బంగారు స్వామి, అంతా తెలిసింది లేరా, అప్పు చేయొద్దు లేరా. అప్ప రాజుగారు.
అవునా మహామంత్రి?
అప్పా.
నీ వచ్చి త్వరతమని అంతఃపురాన్ని కలిగి నా భార్యను రాంబాయిదేవిని పిలిపించమనా?
అరిగి కాదప్పా.
ఏంపా?
నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా?
నీకు వచ్చేదిలే.
కాదు, నా వెనకింటి వస్తుందా?
నా పేరు చెప్పలాగానే వస్తుంది.
అప్ప సూర్యచంద్రరాజు పిలిచినాడు.
ఆ?
నువ్వు నాకు అట్లా కాదండి, నువ్వు నా వెనకింటి రాళ్ళంట అని చెప్పి పిలుచుకొని వస్తా.
అయ్యని. నా వెంబడి. ఆ. ఆ.
సరేనప్పా. గెదురుకొని సస్తానే ఉంటాడు.
ఇందిరా.
ఈడు చింపురు జుట్టు
ఆ.
పాతాండ పాతాండ యాడుందే ఆడ కూర్చొని చాలా మౌ ఏమిరా ఇమ్మకు మతి మరా రా ఎట్లా తిరుక్కోని. అయ్యో ఏం ఈ ఊరేమరే?
ఏ ఈ ఊరే మా అమ్మ.
అమ్మాడుంది.
లోపల లోపల ఉంది.
ఆడ కూర్చోందా? అమ్మా రాంబాయి దేవి, అమ్మ రావమ్మ రాంబాయి దేవమ్మ. ఓ అప్ప పిలిచాడు సురచంద్ర రాజమ్మ. అమ్మ దండం పెట్టదను నీ. ఓ అమ్మ రావమ్మ రాంబాయి మౌ. ఏమి రా మత్తుంది లింగ నిలబడుకున్నావు ఇంకేళ్ళరా.
అయితే ఏ ఊరు వీడు? ఆయమ్మ ఏ పక్క నుంచి వచ్చేది?
ఈ పక్క ఆయమ్మ కదా.
ఆ ఊరు ఈ ఊరు ఆయమ్మ ఆయమ్మ.
రా అప్ప
ఏ ఊరు ఈడు పదకరా.
రా రాజు.
లే, లే, పదరంటే.
రా. ఈ కుక్కలతో అక్కడ తాళం రా.
ఛే!